కచదేవయాని ధారావాహిక పదిహేడవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. మృత సంజీవని విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుష వేషంలో వేటకు వెళ్ళిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని ఇష్టపడుతుంది. తండ్రి నహుష చక్రవర్తి తలపెట్టిన యాగానికి అత్రి మహామునిని ఆహ్వానిస్తాడు యయాతి. ఆ యాగానికి వృషపర్వుడు కూడా వెళ్తాడు. మరీచి మహర్షి దగ్గర యయాతిని ఇల్లరికపు అల్లుడుగా తెచ్చుకోవాలన్న తన అభిమతం చెబుతాడు. ఇక కచదేవయాని ధారావాహిక పదిహేడవ భాగం వినండి. దానవరాజు తన కూతురి వివాహ విషయంలో భయపడుతున్నాడని అర్థమయ్యింది మరీచి మహర్షికి. వృషపర్వ, దిగులు పడకు. నా ధర్మపత్ని కళ. ఆమె ఎన్నో శాస్త్రాలను చదివింది. గురుకులాన్ని తను కూడా చూసుకుంటూ శిష్యులకు విద్యను బోధిస్తూ ఉంటుంది. నాకు శాస్త్ర అధ్యయనంలో చాలా సహాయకారిగా ఉంటుంది. నేను ఆమెను కేవలం ఇల్లు దిద్దడానికో లేక పిల్లలను కనడానికో అన్నట్లుగా చూడడం లేదు. అత్రి మహాముని చూడు. ఆయన పత్ని అనసూయమ్మ ఖ్యాతి ముల్లోకాల్లోనూ వ్యాపించింది. ఇక అరుంధతమ్మ గురించి వేరే చెప్పనక్కర్లేదు. లోపాముద్రాదేవి గురించి మనందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న స్త్రీమూర్తుల్లో సగం మంది ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారే, ఎంతో విద్యావంతులే. అయితే నీవు చెప్పే విషయంలో కొంతవరకు నిజమన్న మాట వాస్తవం. అంతఃపురాల్లో ఉండే స్త్రీలు అంతగా ఉన్నతమైన స్థితిని సాధించడం లేదు. దానికి కారణం రాచరికపు కట్టుబాట్లు, సాంప్రదాయాలు. యుద్ధాల్లో మహిళలు పాల్గొనడం లేదు. యుద్ధ విద్య నేర్చుకునే వారి సంఖ్య మీ రాజ పరివారాల్లో తక్కువగా ఉంటుంది. మా ఋషి సంఘాల్లో ఆడవాళ్లు శాస్త్రాధ్యయనానికి, శిష్యులకు విద్యను బోధించడానికి సిద్ధమవుతున్నారు. అయితే అవి కేవలం సాహిత్య వ్యాకరణ శాస్త్రాలు కానీ ఆధ్యాత్మిక శాస్త్రాలు కానీ అవుతున్నాయి. ఇంతవరకు ఆర్థిక శాస్త్రాన్ని కానీ, రాజనీతి శాస్త్రాన్ని కానీ లేదా న్యాయశాస్త్రాన్ని కానీ మహిళలు చదవడం లేదు. కనీసం వాటి గురించి ఆలోచించడం లేదు. ఎక్కడా ఒక్క మహిళ అయినా మంత్రి పదవిలో ఉండడం కానీ న్యాయస్థానాల్లో ఉండడం కానీ నేను చూడలేదు.
కనీసం లేఖకులుగా కూడా స్త్రీలు లేరు. మహిళలు వైద్యశాస్త్రం చదివి కాన్పులు చేస్తున్నారు, కానీ శస్త్రచికిత్సలకు మాత్రం దూరంగానే ఉంటున్నారు. ఆలోచిస్తే కొంచెం బాధాకరంగానే ఉంది. స్త్రీలు అన్ని రంగాల్లో నిష్ణాతులు అవ్వాలి. అయితే అది ఇప్పటికిప్పుడు సాధ్యం అవుతుందని చెప్పలేం. ఉన్నత వర్గాల్లో స్త్రీలు బయటకు రావడం లేదు. వ్యవసాయ ఆధారిత కుటుంబాల్లో స్త్రీలు బయటకు వచ్చి అన్ని పనులను చేస్తున్నారు. అయితే ఆ వృత్తుల్లో ఆడవాళ్ళెవరూ చదువుకోరు. ఇది ఇప్పుడు ఉన్న సంఘంలోని పరిస్థితి. మార్పు అనేది ఒక్క రోజులో రాదు. మెల్లమెల్లగా మనం దృష్టి పెట్టాలి. కొంతకాలానికి వస్తుంది. ఏమైనా నీ ప్రయత్నాన్ని మాత్రం అభినందించవలసిందే చెప్పాడు మహర్షి. మరీచి మహర్షి చేతిని పట్టుకున్నాడు దానవరాజు. మీరు చెప్పింది నిజం. ఆడపిల్లలకు మాత్రమే ప్రత్యేకంగా గురుకులాలను పెట్టి అన్ని విద్యలను నేర్పించాలి. అయితే అందులో ఎన్నో సమస్యలు ఉన్నాయి. స్త్రీలకు బోధన చేయడానికి తగిన మహిళా సిబ్బంది ఎక్కడ ఉన్నారు? ఆడపిల్లల రక్షణ గురించి కూడా ఎంతో జాగ్రత్త అవసరం. నాలాంటి వాడు మాత్రం కొంచెం ఆడపిల్లల విద్యాభ్యాసం గురించి ఆలోచిస్తున్నారు. అది సామాన్యులకు సాధ్యమవుతుందా? ఏమైనా ప్రస్తుతం నా సమస్య మా అమ్మాయి వివాహం. దాని గురించి మీరు మధ్యవర్తిత్వం చేసి నహుషునితో మాట్లాడి సానుకూలమయ్యేట్లు చూస్తారా? మంచి కుర్రవాడిని వదులుకోవాలని లేదు, పైగా బంధుత్వం కూడా ఉంది అన్నాడు వృషపర్వుడు. నవ్వుతూ వృషపర్వుని భుజం మీద చేయి వేశాడు మరీచి మహర్షి. తప్పకుండా రాజా, యజ్ఞమయ్యాక సమయం చూసుకుని అన్ని విషయాలు మాట్లాడతాను అన్నాడు. వృషపర్వుడు మరీచి మహర్షి రెండు చేతుల్ని పట్టుకొని భక్తిగా కళ్ళకద్దుకున్నాడు. మీరు నా వెనుక ఉంటే నాకు నిశ్చింతగా ఉంటుంది మహర్షి అన్నాడు. రాజా, నీకు శుభం కలుగుతుంది అంటూ వృషపర్వుడిని ఆశీర్వదించాడు మరీచి మహర్షి. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక పద్దెనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.